సార్, ఇది తీసుకుని పెట్టుకోమన్నాడు సార్.
అది కాదు కుబ్బరాజు గారు, ఎర్ర చందనం చెన్నై వెళ్ళిపోయింది అంటున్నాడు.
ఓ, మీకు అలా అర్థమైందా?
పుష్ప మీకోసం పంపించారు సార్.
ఓ సార్, మిమ్మల్ని ఎర్రపో అంటున్నాడు.
వాడు జస్ట్ పువ్వు అని చెప్పాడు, మీరు దానికి కలర్ యాడ్ చేయకండి. ఇది పువ్వు అంతే.
ఒక పువ్వు కాదా, మూడంట మచ్చా.
మూడు పువ్వులు. అర్థం కాలేదు సార్.
సరుకు స్టేట్ బార్డర్ దాటి వెళ్ళింది, దేశం దాటి వెళ్ళలేదు. ఆ సరుకు పట్టుకొచ్చి ఇక్కడ పెడతా. నేను పట్టుకుంది ఎర్రచంద్రమని ప్రూవ్ చేస్తా.
ఇదైతే అస్సలు అర్థం కాదు. సార్, వాడికి అర్థమైంది. మీరేం పీకలేరా అన్నాడు.
కుప్పరాజు గారు. కూలి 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 కూలి.
ఈడేందే తొలికుని మరి వెనక్కి పిలుస్తా ఉంటాడు. ఆ వెనకొత్తే డేంజరు.
ఒక దొంగ పట్టుకుంటే సిండికేట్ వదిలేస్తా అన్నావు కదా, ఆ? ఇప్పుడు మొత్తం మండి పట్టుకున్నాను. కూలే, నువ్వు కూలే. మళ్ళీ భుజాన గొడలేసి కూలీగా పోరా అడవికేసి. కూలీ కూలీ.
ఫైర్ కదా, తెలుసు. Wild fire.